ఇంట్లో చేసినట్టు PesarapappuCharu చాలా టేస్టీగా రావాలంటే ఈ కంటెంట్ బట్టి మీరు తీసుకోండి. PesarapappuCharu చేయడానికి కావాల్సింది పెసరపప్పు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు. సో ఫస్ట్ మనం పెసరపప్పులో వాటర్ వేసి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలని ఈ మూడిటిల్ని ఉడకబెట్టుకుందాం. తీసుకున్న పప్పు క్వాంటిటీ బట్టి మనం పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు యాడ్ చేసుకోవాలి. ఇందులో మనం కారం అనేది యాడ్ చేయం. సో ఆ కారం అనేది రావడానికి పచ్చిమిరపకాయలు మాత్రమే యాడ్ చేస్తాం. కేవలం పప్పు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ఈ మూడు వేసే మరగపెట్టాలి. సాల్ట్ అనేది ముందు వేయకూడదు. పప్పు బాగా ఉడికాక దీన్ని మనం మెదుపుకోవాలి. బాగా మెదుపుకున్న పప్పులో పెసరపప్పులో లైట్గా వాటర్ యాడ్ చేసుకుని సేమ్ లైక్ ఇందులోనే కరివేపాకు ఇప్పుడు యాడ్ చేసుకుని కరివేపాకు లైట్గా ఒక పావు స్పూన్, లైక్ హాఫ్ స్పూన్ అయినా వేసుకోవచ్చు, పసుపు వేసుకోవచ్చు. సో సాల్ట్ కూడా మనం ఇప్పుడే యాడ్ చేసుకుందాం, ఒక హాఫ్ స్పూను. పెసరపప్పు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వాటర్ వేసుకుని ఉడకబెట్టుకున్న తర్వాత దాన్ని మెదుపుకుని కరివేపాకు, సాల్ట్, పసుపు, కారం మాత్రం యాడ్ చేయకూడదు. సో కారం బదులు మనం ఎక్కువ పచ్చిమిరపకాయలు అనేది యాడ్ చేసుకున్నాం, 6 to 7. So దీంట్లో ఇది పప్పుగా తినాలంటే ఎక్కువ వాటర్ యాడ్ చేయకూడదు. లైట్గా వాటర్ యాడ్ చేసుకుని కొంచెం లైట్గా మరగబెట్టుకుని తాలింపు వేసుకుని తినేయచ్చు పెసరపప్పు కింద. అదే మనం PesarapappuCharu కింద అయితే కొంచెం ఎక్కువ వాటర్ వేయాలి. సో పసుపు, సాల్ట్, వాటరు, కరివేపాకు ఇవి మాత్రం మనం యాడ్ చేసుకున్నాం. ఇప్పుడు మనం దీన్ని మరిగించుకోవాలి. బేసిక్గా కరివేపాకు అనేది మనం తాలింపులు వేసుకుంటాం. కాకపోతే పప్పుతో పాటు నీటిలో వేసి మరగబెట్టడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఇలా పప్పులోనే కరివేపాకు వేసి ఈ పప్పు ఉడికిన తర్వాత మరగబెట్టుకోవాలి. పప్పు, పసుపు, సాల్ట్ వేసుకుని మరగబెట్టుకుంటూ తర్వాత తాలింపు సరుకులకి మనం రెడీ చేసుకుందాం. పప్పు మరిగేటప్పుడు సాల్ట్ చూసుకుని సాల్ట్ సరిపోతే ఇప్పుడు వేసుకోండి సాల్ట్.
పసుపు వాసన పోయేంత వరకు మరగబెట్టుకున్న తర్వాత మనం తాలింపుకి రెడీ చేసుకుందాం. సో ఈ పప్పు చారు కూడా లైక్ మనకి తగ్గట్టుగా క్వాంటిటీ కింద చేసుకోండి. లైక్ ఎక్కువ మరగబెట్టుకుంటే పప్పు అవుతుంది. సో పప్పు చారుగా తినాలంటే కొంచెం చూసుకోండి, లైక్ వాటర్ ఎక్కువ వేసుకోవడం అలాంటివి. ముందుగా దంచుకున్న వెల్లుల్లి ఫ్రై చేసుకున్న తర్వాత ఆవాలు వేసుకోవాలి. సో వెల్లుల్లి ఫ్రై అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, లైక్ తాలింపు సరుకులన్నీ మనం దీంట్లో వేసుకుని ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోండి. ఇక్కడ ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోండి. 2 కరివేపాకు రెమ్మలు దీంట్లో వేసుకోండి. సో ఇక్కడ మనం వేసుకున్నది వెల్లుల్లి, జీలకర్ర, ఆవాలు. తాలింపులో లైక్ ఇలా వాటర్ వేసుకుని సో ఎంతో రుచికరమైన PesarapappuCharu రెడీ అయింది. సో లైక్ మీరు కనుక చేసుకుంటే subscribe to my channel, like the video. Thank you so much.